omsairam. సద్గురు Sai లీల లీలామృతంలోని నేటి parayanam శ్రీ నృసింహ సరస్వతి అవతారం. శ్రీదత్తుడు శ్రీపాద వల్లభుడిగా అవతరించినప్పుడు కురుపురమందలి ఒకానొక బ్రాహ్మణ వితంతువునకు ప్రదోషవేళ శివారాధనను తెలియజేసి మరుజన్మమున తన వంటి పుత్రుడిని బడయగలవని దీవించినది గుర్తున్నది కదా. ఇక ఈ లీలను చూడుడు. అలనాటి వితంతువు మర్జన్మమందు కరంజపురమందు బ్రాహ్మణుల ఇంట జన్మించి మాధవుడను సదాచారణవంతుని ఇల్లాలైంది. వారు శివభక్తులై ప్రతిరోజును ప్రదోషవేళ శివారాధన చేయుచుండేవారు. కొన్ని నాళ్లకు ఆమెకు గర్భం ధరించింది. క్రీస్తు శకం పదమూడు వందల ఎనిమిదవ ఎనభైవ సంవత్సరం పూర్వ పుష్యశుద్ధ విద్య నాకునొక శుభలగ్నమున బాలుని ప్రసవించింది. జన్మించుతూనే ఆ బాలుడు కెవ్వున ఏడవక ఓం అను మంత్రమును జపించుచూ పుట్టినాడు. అచ్చెరు పొందిన తల్లిదండ్రుల ఆ బిడ్డ జాతకము చూపగా కార్తాంతికులుగా బాలుని జిహ్వపై సరస్వతియును, హృదయమున ఆదిశక్తియు, చేతులయందు లక్ష్మీదేవియు కలరని చెప్పినారు. జననీ జనకుల ఆ శిశువునకు నరహరి అని నామమిడిరి. కానీ తల్లి పా తల్లికి పాలు చేపనిదే బిడ్డనికి పాల నిమిత్తమై ఒక గోవును కొనవలనని కొన్నారు. వారి సంభాషణ వినగానే నరహరి తన మృదుకరమగు తల్లి యురమునకు తాకించగా ఆశ్చర్యజనకంగా ఆమె స్తన్యము పొంగినది. దానితో ఆ ఆలు మగలు ఆ ఆలు మగల శిశువునను గారాబంగానే కాక తగినంత భయభక్తులతో పెంచసాగినారు. నరహరి ఎదుగుచున్నాడే గాని మాటలు వచ్చుటలేదు. అప్పుడప్పుడు మాత్రం ఓం అని ప్రణ ప్రణవమును స్మరించుచుండెను. కన్నబిడ్డచే ముద్దు ముద్దుగా అమ్మ నాన్న అని పిలిపించుకొనవలనే వారి ఆశ నిరాశయగుచుటచే వారు దుఃఖితులైనారు. కానీ నరహరి తన సైగలతో వారిని నూరడించుచూ తనకు ఉపనయమైన పిదప మాటలాడెదనని తెలియజెప్పాడు. ఒకసారి ఆ దంపతులు ధనమునకై చింతించుచుండగా నరహరి వారిని నూరడిలా సైగ చేసి మూలబడి ఉన్న ఒకానొక పాత ఇనుప ముక్కను చేతబట్టి ఎటూనిటు నిరుమగా వారు చూచుచుండగానే ఆ తునక జాంబూనగంధముగా మారిపోయినది. అటుపై ఒకానొక శుభముహూర్తమున నరహరికి ఉపనయనము చేసినారు. బ్రహ్మోపదేశమైనదే తడవుగా ఆ బాలుడు వేదములను సుస్వరంతో వర్ణించసాగినాడు. అందరూ అబ్బురపడ్డారు. ఉపనయనోత్సవ విద్యుత్ కర్మలు పూర్తి కాగానే నరహరి దేశాటనకు వెళ్లేందుకు, సన్యసించేందుకు అనుమతినివ్వవలసిందిగా తల్లిదండ్రులను అర్థించాడు. వారు పుత్రమమకారంతో అతనిని విడవలేకపోయారు. అప్పుడు నరహరి తన తల్లికి హస్తమస్తక సంయోగం మాత్రము చేత పూర్వజన్మ జ్ఞానమును కల్పించి, తల్లి, ఇప్పుడు చెప్పుము, నీవెవరువు నేనెవరదు, మనము తల్లి కొడుకులం ఎట్లయినాము? కాళగతి కర్మగతి వలన బంధములేర్పడి మరలా తెగిపోచుండని బోధించినాడు.
ఆ తల్లియు పూర్వభవ జ్ఞానమున విశ్వవంద్యుడైన శ్రీపాద వల్లభుడే తన కుమారుడాయనని గుర్తించి అతనికెదురు మాట్లాడక మాట్లాడటం మానింది. కానీ ఉన్న ఒక్క కొడుకును సన్యసింపచేసి తాను వందెవలె మిగులుట భరించలేకపోయినది. అందులకా నరహరి చిరునవ్వు నవ్వి, అమ్మా, నీకింకనూ నలుగురు కుమారులు జన్మించగలరు అని వరమిచ్చాడు. అట్లే ఆమెకు కవలలు కలుగు వరకు ఆ ఇంటనే ఉండి ప్రసవ విధులు తీరిన వెంటనే కాశీ ప్రయాణమైనాడు. అప్పటికా నరహరి వయస్సు పది సంవత్సరములు మాత్రమే. సిద్ధ సంకల్పుడైన ఆ చిన్నారి నరహరి కాశీ చేరి గంగా స్నానము, విశ్వేశ్వర ఆరాధనలు ఆచరించుచు పరానంద తేజో విరాజితుడై అచ్చటి పండిత పామర సాధక తాపస యోగి సన్యాస గుణముల కబ్బురం కలిగించుచుండెను. అంతనొకడు కృష్ణ సరస్వతి అను పుణ్యాత్ముడు నరహరికి సన్యాసమునిచ్చి తదాశ్రమ విధిననుసరించి నరహరి అని పేరును తొలగించి నృసింహ సరస్వతి అని నామకరణమునరించినాడు. తాను స్వయంగా దత్తాత్రేయుడయ్యును లోకులకాదర్శముగా గురూపదేశం స్వీకరించుటయే గాని నిజముగా ఆయన ఆగర్భ సన్యాసి గదా. అటుపై నృసింహ సరస్వతి శిష్య సమేతుడై బదరికాశ్రమములను దర్శించి ప్రయాగ చేరి అచ్చట నొకరి సన్యాస దీక్ష నొసగి అతనికి మాధవ సరస్వతి అని నామకరణం చేసి తదనంతరము భూపర్యటన చేయుచు తుదిగా తన జన్మస్థలమైన కరంజ నగరాన్ని చేరుకున్నాడు. స్వామివారి రాకతో ఆ ఊరి ప్రజలందరూ ఆనందోత్సవములు జరుపుకున్నారు. స్వామివారిని తమ తమ ఇండ్లకు భిక్షకు ఆహ్వానించారు. ఏదైనా కానిండు, అతి అయినచో పట్టుట అసాధ్యం కదా. స్వామి పట్ల ప్రజలలో భక్తియు నట్లే అతి అయినది. ముందు మా ఇంటికి రావాలనన్నచో కాదు, ముందు మా ఇంటికే రావాలని అనియు, అంతకంటే మున్ముందుగా తమ గృహమునకే విజయం చేయవలననియు భక్తుల భక్తి తత్పరత ఆ భక్తుల నడుమనే అవాంఛనీయములగు ఈశ్వర్ ఈర్ష్యా ద్వేషములను కల్పించసాగినది. వారి భక్తి ఎంత అతి అయినను సర్వాతీతుడైన ఆ యతికి అతి ఒక లెక్కలోనిది కాదు గదా. మరియును వారా జనముల భక్తిని మాత్రము పెంచి అందలి భేదములను రూపుదడగించదలిచినారు. కావుననే తొలిగా ఒకే దినమున ఆ ఊరి వారందరి ఇండ్లకు భిక్షకై వెడలినారు. అన్ని గృహములందు భిక్షను స్వీకరించినారు. ఎవరి మట్టుకు వారే స్వామి తమ ఇంటనే ఉండనని తలబోసి ఆనందించారు. మరునాడు అసలు విషయం బట్టబయలైంది. ఎల్లరూ స్వామి వద్దకు చేరి నిజం చెప్పవలసిందిగా ప్రార్థించగా స్వామి వారి శిష్యులు వారిని అదిలించుచు, అయ్యలారా, స్వామివారి స్థానమును వదిలి ఎక్కడికి వెళ్ళనే లేదు, వారిచ్చటనే ఉన్నారని తెలిపినారు. అందులకు తెల్లబోయిన ఆ అమాయక భక్తులను గాంచి, స్వామి నాయనలారా, అందరిండ్లకు వచ్చినది నేనే, ఇచ్చట వీరితో నున్నది నేనే అన్నారు. అదెట్లు సాధ్యమని ప్రశ్నింపగా స్వామి ఒక్కొక్కరిని చేరువరకు పిలిచి వారి వారిండ్లలో తమకు వడ్డించిన వంటకములను ప్రస్తావింపగా వారెల్లరూ తెల్లబోయి తెలివిదేరి ఈ స్వామి సాధారణ సన్యాసి కాడు, సాక్షాత్తును శ్రీ దత్తాత్రేయుల వారేనని నిశ్చయించుకుని తదాది వారి అంతఃకలములను మరిచి స్వామివారి భక్తి శ్రద్ధలతో ఆరాధించదొడిగిరి. ఆ విధంగా కరంజ నగర ప్రజానీకాన్ని రంజింపచేసి సన్యాసులకు ఏకావాసము తగవు తగదు కావున మరల దేశానటకు బయలుదేరినారు. తన మార్గంలో మంజీరక పురవాసియగు మాధ మాధవారణ్యుని అనుగ్రహించి దత్తాత్రేయునిగా దర్శనమిచ్చి సిద్ధ సంకల్పుడగులో అగునట్లు ఆశీర్వదించినాడు. ఆ పిదప బ్రహ్మేశ్వర క్షేత్రమందలి ఒక బ్రాహ్మణుని పరిణామశూలను హరించినాడు. అచ్చటనే ఒక ముస్లిం రాజుచే మరణదండన పొందనున్న సాయం దేవుడను భక్తుని రక్షించి అటు నుంచి దక్షిణ దేశయాత్రలకు బయలుదేరినాడు. ఆయన కీర్తి పల్లెపల్లెలా వ్యాపించుటతో ఎందరో ఆశాజీవులను ఆశ్రయించినారు. తమ తమ ఆశలు తీరిన నారాయణకు భక్తులైనారు. మరెందరో ఆస్తుల ఆస్తికులాయనకు శిష్యులైనారు. స్వామి మెల్లగా వైద్యనాథ క్షేత్రమును చేరినాడు. అచ్చట ఒకనాడు తనతోటి శిష్యవర్గమును భక్తులను చూపి చూచి పరతత్వ విషయంపై బోధనలు చేసి వారెల్లరూ పోయి తీర్థయాత్రలు చేయవలసిందిగా ఆదేశించినాడు. కానీ తీర్థసేవల కన్నా తమ పాదసేవయే మిన్నా అని కొందరాగిపోయారు. వారికి స్వామివారి తీర్థయాత్రల పుణ్యఫలాన్ని ఉపదేశించాడు. ఆ ఉపదేశంతో వారందరూ తీర్థయాత్రలకు వెళ్ళిపోయారు. స్వామి ఏకాకి అయినాడు. ఒకనాడు ఆయన వేక ఏకాంతం అందుండగా ఒక విప్రుడు తనను తన గురువు హింసించుచున్నాడని ఫిర్యాదు చేయగా స్వామివారు అతనిని మందలించుచు, ఈ ప్రపంచమందు సర్వమును మారిపోవునువే కానీ గురువు మాత్రం మారడు, శిక్షను శిక్ష అనుకొనరాదని చెప్పి అతన్ని పూర్వ గురువు కడకే పంపినాడు. మరి ఒకరికి లంకెబిందెల తావును చూపినాడు. ఎందరో నిస్సంతులకు సంతానయోగం అనుగ్రహించాడు. ఇంకొక చోట నిరక్షరాస్యునిచే వేదములు పలికింపచేసెను. మరి ఒక చోట ఒకని భోజనమునకైనను సరిగా చాలని వంటకములపై తమ ఉత్తరీయమును కప్పి వడ్డించి ఎల్లలరను సంష్టు సంతుష్టులను చేసెను. కుష్ఠరోగిని ఆరంత ఆరోగ్యవంతుని చేసెను. ఒట్టిపోయిన గేదెకు పాలు చేపేలాగా చేశాడు. ఒక పతివ్రత యొక్క మృత భర్తను పునర్జీవింపచేశాడు. అరవై సంవత్సరాల వృద్ధురాలికి సంతానం అనుగ్రహించాడు. ఇలా ఉండగా బీదర్ రాజ్యాన్ని పరిపాలించే మహమ్మదీయ రాజుకు ఏదో కురుపు వేసి బాధపడుతున్నాడు. శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారు గాణగాపురంలో ఉన్నారని, వారి అనుగ్రహంతో ఆ వ్రణం తగ్గుతుందని పెద్దలు చెప్పగా విని ఆ ముస్లిం రాజు గాణగాపురం బయలుదేరాడు. రాజు చేరేసరికి సంగమ స్థానంలో అనుష్ఠానంలో ఉన్నాడు స్వామి. తనకై వస్తున్న రాజును అల్లంత దూరాననే చూసి స్వామి, ఓహోయ్ రజకుడా, ఎన్నాళ్ళైందిరా నిన్ను చూసి అని ఆప్యాయంగా పలకరించడంతో ఆ రాజుకు గత జన్మ జ్ఞానం కలిగింది.
పూర్వజన్మలో తాను రజకుడనని, ఈ జన్మలో రాజయ్యేలాగా తనకు వరమిచ్చిన ఆనాటి శ్రీపాద శ్రీవల్లభుడనే ఈనాటి నరసింహ సరస్వతి నరసింహ సరస్వతి స్వామి అని తెలుసుకోగలిగినాడు. ఆయన పాదాలపై పడి ప్రార్థించాడు. అనంతరం తన కురుపు సంగతి తెలియజేశాడు. స్వామి నవ్వుతూ, ఏరా అబద్ధాలాడుతున్నావా, నీకు కురుపెక్కడుంది అను కట్లు విప్పించేసరికి కురుపు కాదు కదా, మచ్చ కూడా లేదు. ఆ విధంగా గత జన్మలో తానిచ్చిన వరాల ప్రకారం ప్రవర్తించిన శ్రీ నరసింహ సరస్వతి స్వామి బహుధ్యాన నామ సంవత్సరం మాఘమాసంలో ఒకనాడు కృష్ణానదిలోని తన స్వస్థానానికి వెళ్తున్నానని చెప్పి అదృశ్యం కావడం జరిగింది. గానుగాపురం శ్రీవారి క్షేత్రంగా నేటికీ విలాసిల్లుతుంది. ఓం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. omsairam.